ఆర్టిస్టుల హవా ఎక్కువగా ఉంది అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారు. దానికి మీరేమంటారు?
టాలెంట్ ఎక్కడున్నా దానికోసం ఆ, ఎక్కడున్నా తెస్తారు. అండ్ మీకు సినిమాలో కూడా ఇప్పుడు సోనూ సూద్ ఏం అవసరం, లేకపోతే ఆశీష్ విద్యార్థి ఏం అవసరం, మురళీకృష్ణ ఏం అవసరం, లేకపోతే సుజిత్ ఏం అవసరం, ఎందుకు తెస్తున్నారు మీరు మీ మీ ప్రొడక్షన్లోకి?
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక ప్రొడక్షన్లో ఆ క్యారెక్టర్కి లేదా ఆ బిజినెస్కి అవసరమైతే తెచ్చుకుంటాం.
ఎస్.
యా, ఇక్కడ మన సీ తెలుగు సీరియల్లో కన్నడ వాళ్ళు ఎందుకు అనేది ఒక డిస్కషన్ వస్తుంది. ఇది ప్రతిసారి వస్తుంది. నేను అసోసియేషన్లో I was ex ex vice president Artist Association of Telugu టెలివిజన్లో. మా మీటింగ్లో కూడా ప్రతిసారి ఆ, కన్నడ ఆర్టిస్ట్లను బ్యాన్ చేయాలి. బ్యాన్ అనేది మనం చేయలేము. ఎందుకంటే ఆర్టిస్ట్కి నీడ్ ఉన్నా, ఆర్టిస్ట్ అవసరం ఉన్నా, డిమాండ్ ఉన్నా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా తీసుకెళ్తారు.
అంటే సార్
ఇప్పుడు నేను స్టేట్ కన్నడ, నేను తమిళ సీరియల్ చేశాను, స్టేట్ తమిళ సీరియల్. నాకేం వాళ్ళు ఆబ్జెక్షన్ చెప్పలేదే. అంటే మీరు అనొచ్చు, మీరు ఒక్కరే వెళ్ళి చేశారు కాబట్టి మీకు ఆబ్జెక్షన్ లేదేమో, ఎక్కువ నంబర్ ఉండడం వల్ల మీకు ఆబ్జెక్షన్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ ప్రతిసారి ఇప్పుడు ఏదో నాలాంటి వాడు ముప్పై సంవత్సరాల నుంచి నన్నే చూస్తే జనాలకి బహుశా I'm thank God bore కొట్టట్లేదు కాబట్టి నడిచిపోతుంది. కొన్ని రోజుల తర్వాత స్టేల్ అయిపోతాం. నేను అనేది ఏంటంటే ఆర్టిస్ట్ ఒకటి మేకోవర్ అన్న చేసుకోవాలి, రెండోది ఆ, తను క్యారెక్టర్ రకంగా మోల్డ్ అన్న అవ్వాలి, ప్లస్ ఫిట్నెస్, ఇవన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేసి ఇతను ప్రొడక్షన్ ఫ్రెండ్లీ ఆర్టిస్ట్ అనుకుంటే ఎవరైనా అతన్ని తీసుకుంటారు.
ఓకే.
లాంగ్వేజ్ కూడా చూడరు. మనం ఇక్కడ వ్యక్తిని చూస్తాం. మనం people should be friendly with the production. అరే వీళ్ళ వల్ల మనకి ఇబ్బంది ఉండదు, మన వాళ్ళు తక్కువ మంది ఎక్కువ మంది వస్తే బాగానే ఉంటుంది, కానీ టాలెంట్ లేదు. నిజంగా ఉన్న రిక్వైర్మెంట్ ప్రకారం మనకు చాలామంది హీరోయిన్స్ డిమాండ్ ఉంది, చాలా రిక్వైర్మెంట్ ఉంది.
ఎక్కడ ఎక్కడ సీరియల్ ఇండస్ట్రీ?
ఎస్పెషల్లీ ఫిమేల్ కేటగిరీలో చాలా రిక్వైర్మెంట్ ఉంది.
ఓకే.
నాకు చాలా మంది నాతో పాటు యాక్ట్ చేసేవాళ్ళు కూడా అమ్మాయిలు అంటారు అప్పుడప్పుడు, ఏం లోహిత్ గారు మీరు కూడా వేరే వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు, ఆ, మీ వైఫ్ క్యారెక్టర్లో కూడా బెంగళూరు వాళ్ళని పెడితే మీరు ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు అని అడుగుతారు నన్ను.
హ్మ్. హ్మ్.
నేనన్నా it is production choice number one, channel choice.
హ్మ్.
ఈ రెండు పక్కన పెడితే మరి మీరు సజెస్ట్ చేయొచ్చు కదా అంటే వాళ్ళు అంటారు నన్ను రికమెండ్ చేయొచ్చు కదా అంటారు.
హ్మ్.
నేనన్నా మిమ్మల్ని రికమెండ్ చేసే అవసరం ఒకటి నాకు ఉండకూడదు, రెండోది మీరెందుకు వాళ్ళ చాయిస్ అవ్వట్లేదు,
హ్మ్. హ్మ్.
why you are not becoming a choice?
Choice అంటే ఎలా అంటే వాళ్ళు మెయింటెనెన్స్
ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఉందండి, ఈ క్యారెక్టర్కి పలానా వాళ్ళే కావాలి అనుకుని, ఇప్పుడు నువ్వే కావాలి, ఎవరైనా ఎవరైనా పర్లేదు, రెండే కేటగిరీలు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
నువ్వే కావాలి అంటే వాళ్ళు ఎక్కడున్నా తెస్తారు.
హ్మ్.
ఆ క్యారెక్టర్కి ఎవరైనా పర్లేదంటే ఎవరైనా పర్లేదుకి డిమాండ్ లేనట్టే కదా.
అంతేగా, అవును. కానీ సార్ ఇక్కడ ఏమవుతుందంటే మీరు అన్నట్లుగానే హ్యూజ్ నంబర్స్ అక్కడ నుంచి రావడం వల్ల ఇక్కడ వాళ్ళకి అవకాశాలు తగ్గిపోతున్నాయని చెప్పేసి ఇక్కడ ఆర్టిస్టులు చాలామంది గొడవ చేస్తున్నారు. అంటే ఆ క్యారెక్టర్ మేము చేస్తుండాల్సింది, మాకు మేమేం తక్కువ చేస్తున్నాము, మాకెందుకు రావట్లేదు అని చెప్పేసి మాట్లాడు.
అదే అమ్మా నేను అనేది ఏంటంటే అది మన ఇప్పుడు నాకు ఆకలి, నాకు నాకు ఛాన్స్ రాలేదు కాబట్టి నేను అలా మాడతానని అనుకుని ఉండొచ్చు.
ఉమ్.
కానీ వాస్తవం మాట్లాడితే ఎంతకాలం మనం ఒకటే దాంట్లో ఒకటే స్టైల్లో అయితే చూస్తారు.
ఓకే.
ఇప్పుడు నేను నా ట్రాన్స్ఫర్మేషన్ తీసుకున్నా, నేను లీడ్ చేశాను, ఆ తర్వాత ఇప్పుడు నేను ఫాదర్ రోల్లో చేస్తాను.
ఉమ్. ఉమ్.
ఎన్ని రోజులు చేస్తాను? ఇంకొన్ని రోజులు అయితే నేను తాత కూడా అయిపోతాను.
ఉమ్.
ఓకే, అప్పుడు నాకు ఏ ఏజ్ ప్రకారం మూవ్ అయిపోతూ ఉండాలి, లేదా క్యారెక్టర్లో వేరియేషన్ చూపించుకోవాలి, అప్పటికి ఛాన్స్ ఉంటుంది, లేకపోతే స్టేల్ అయిపోతాం.
చేసేసేయచ్చు, ఏదైనా చేయొచ్చు. ఉమ్. ఉమ్. నైస్. సో Ummadi Kutumbam serial మీతో పాటు మీ కో ఆర్టిస్టులు ఎంతోమంది. సో ఇక్కడ ఆ, మీరు ఇందులో మీ రోల్ యాక్చువల్గా హీరో ఫాదర్ క్యారెక్టర్ కదా. సో ఏంటంటే సీరియల్లో మీతో పాటు మీ కో ఆర్టిస్టులు అందరూ కూడా సీనియర్ ఆర్టిస్టులు. ఎలా అనిపిస్తుంది అట్మాస్ఫియర్ అంతా మీకు?
ఇదో కుటుంబం, Ummadi Kutumbam is a title, but మేము సీరియల్ ఆర్టిస్టులు అందరం ఎక్కడున్నా మళ్ళీ మేము ఆన్ లొకేషన్ మాది ఇదో కుటుంబంలా ఉంటాం.
యా,
అంటే we share we share our emotions, ఒక ఫ్యామిలీలానే ఉంటుంది, ఫ్యామిలీ ఫ్యామిలీ బాండింగే ఉంటుంది.
ఫ్యామిలీ టైం కంటే కూడా మీ టైమింగ్ చాలా ఎక్కువ ఉంటుంది, Quality time.
క్వాలిటీ టైంలో ఉంటాం మేము. ఇంటికి వెళ్ళి నిద్రపోతాం, ఇంకా ఫ్యామిలీకే తక్కువ టైం ఉంటుంది,
ఎస్ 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 ఇక్కడ ఈ ఆర్టిస్టులు అందరూ కూడా సీరియల్, ఎస్పెషల్లీ సీరియల్ ఆర్టిస్టులతో ఇదే ఏంటంటే ఎక్కువ టైం అనేది ఇక్కడ సీరియల్ సెట్లోనే గడుపుతూ ఉంటారు. అండ్ ఫ్యామిలీ టైం అనేది వాళ్ళ మోస్ట్ ఆఫ్ the time ఇక్కడే స్పెండ్ చేస్తారు. మీకు అనేసరికి మేబీ సినిమాలో అయినా కానీ ఆ కొద్ది రోజులు చేసి వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు, కానీ సీరియల్స్లో మీరు సెండ్ ఆఫ్ అయ్యేటప్పుడు చాలా ఎమోషనల్ కూడా అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయేమో.
అంత ఉండదు. ఉంటాయి డెఫినెట్గా.
యా, సో
ఇక్కడ అన్ని ఎమోషన్స్ ఉంటాయి. మీరు అనుకుంటారేమో మేము కలిసి ఉంటాము, ఒక్కొక్కసారి మాలో చిన్న చిన్న గొడవలు వస్తాయి, మళ్ళీ మేమే సర్ది చెప్పుకుంటాం, పెద్దోళ్ళం చిన్నోళ్ళం రకరకాలు ఉంటాయి. ఇక్కడ కూడా ఈగోలు ఉంటాయి, రకరకాలు అన్నీ ఉంటాయి.
Super.
All emotions you can see on sets.
ఏంటి
ఒక్కొక్కసారి కొన్ని గొడవలు ప్రొడ్యూసర్ దాకా వెళ్తాయి, ఒక్కొక్కసారి ఛానల్ దాకా కూడా వెళ్తాయి. బట్ లక్కీగా మా దగ్గర తక్కువ ఉంటాయి.
ఓకే, <laughs> ఏంటి సార్ మిగతా సీరియల్స్కి ఈ సీరియల్కి ఏంటి స్పెషాలిటీ? ఉమ్మడి కుటుంబం సీరియల్ అనేసరికి why this much of special?
అంటే
అంటే సీరియల్ బాగుంటుంది అన్నది మా అందరికీ తెలుసు, ఎందుకంటే మంచి రేటింగ్ కూడా ఉంది. కానీ మాకు తెలియంది.
యా అంటే ఇప్పుడు దీంట్లో యాక్ట్ చేసిన ఆర్టిస్టులు అందరం ఇంతకుముందే మేమంతా కలిసి ఇంకో దగ్గర వర్క్ చేసినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నవీన నా వదిన దీంట్లో, ఆవిడ మేఘమాల నా సీరియల్లో నా వైఫ్ క్యారెక్టర్.
ఓ ఓకే.
ఓకే, ఇప్పుడు లీడ్లో చేస్తుంది కదా అనన్య అనన్య క్యారెక్టర్లో సుస్మిత.
ఉమ్, ఉమ్, ఉమ్.
సుస్మిత నేను చేసిన ఒక సినిమాకి డ్రెస్ డిజైనర్.
ఓ
ఆ తర్వాత తన కెరీర్లో ఫస్ట్ సీరియల్ నీవల్లే నీవల్లిలో నా కూతురు.
ఉమ్. సూపర్.
సో అట్లా ఇప్పుడు హరన్న నా అన్న దీంట్లో, నా అన్న పదిహేను సంవత్సరాల క్రితం బొమ్మరిల్లు సీరియల్లో కూడా నాకు అన్నే.
ఉమ్, ఉమ్. <laughs> ఉమ్,
సో అట్లా మేమంతా కనెక్టెడ్ ఉన్నాం ఇంతకుముందు కూడా.
ఉమ్. ఓకే.
ఇప్పుడు దో I'm pairing రూప గారితో నేను ఫస్ట్ టైం నేను చేయటం.
ఉమ్, ఉమ్,
సో అట్లా ఒక ఇద్దరు ముగ్గురు తప్ప అదర్వైజ్ అందరు ఆర్టిస్టులతో కలిసి చేసిన వాడిని.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.